దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. EMMAUS TV channel ద్వారా మరొక పర్యాయము దేవుని వాక్యమును ధ్యానించుటకు ప్రభు మనకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనమును మనం చదువుకుందాం. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. ద్రాక్షరసము లేదని పొలములో జనులు కేకలు వేయుచున్నారు, సంతోషమంతయు అస్తమించెను, దేశములో ఆనందము లేదు. ఈ వాక్యాన్ని మరలా మరొకసారి చదువుకుందాము. ద్రాక్షారసము లేదని పొలములో జనులు కేకలు వేయుచున్నారు, సంతోషమంతయు అస్తమించెను, దేశములో ఆనందము లేదు. ఈరోజు మన వాక్య ధ్యాన అంశము సంతోషము లేక ఆనందం. ఈ ఆనందము లేక సంతోషము అన్నటువంటిది ఈరోజు మనం గమనిస్తూ ఉన్నప్పుడు ప్రపంచంలో ఆనందం అనేది పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ధనము, ఆరోగ్యము, మానవ సంబంధాలు, ఇలాంటి వాటి మీద ఆనందము అన్నటువంటిది ఎక్కువగా పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ బైబిల్ చెప్పేటువంటి ఆనందం, బైబిల్ తెలియజేసేటువంటి సంతోషం అది దేవుని మీద ఆధారపడి ఉంటుంది. పరిస్థితుల మీద ఆధారపడి ఉండేటువంటిది లోక సంబంధమైన ఆనందం అయితే, దేవుని మీద ఆధారపడి వచ్చేటువంటిది అది దైవ సంబంధమైనటువంటి ఆనందం. బైబిల్లో మనకి నేర్పేటువంటి లేక దేవుని వాక్యంలో మనకి ఇచ్చేటువంటి సంతోషం. కనుక ఈరోజు వాక్యములో నుండి మనం చదువుకున్నటువంటి వచనంలో జనులు కేకలు వేయుచున్నారు అని వ్రాయబడింది. జనులు కేకలు వేయుచున్నారట. ఏమని? పొలములో జనులు కేకలు వేయుచున్నారు. ఏమని కేకలు వేయుచున్నారంటే సంతోషమంతయు అస్తమించింది, దేశములో ఆనందము లేదు అని కేకలు వేయుచున్నారు. సంతోషం అస్తమించిపోయింది. నిజమేనండి. ఈ వాక్య పరిశీలన మనం చేస్తూ ఉన్నప్పుడు చాలామంది జీవితాలలో, చాలామంది కుటుంబాలలో ఈ రోజున ఇంకా సమాజంలో కూడా మనం చదివితే సంతోషం అనేది అస్తమించిపోతూ ఉంది. ఎవరి హృదయాలలో కానీ ఎవరి కుటుంబాలలో కానీ ఆనంద సంతోషాలు అనేటువంటివి లేకుండగా అస్తమించిపోతున్నటువంటి పరిస్థితులు అయితే నేటి దినాలలో మనం చూడగలుగుతున్నాం. దేశంలో సంతోషమే లేదు అని రాయబడింది. వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఈ ఆనందం అనేది, సంతోషం అనేది దేవుని వాక్యములో మనం గమనిస్తూ ఉన్నప్పుడు యిర్మీయా గ్రంథములో కూడా ఒక చక్కటి మాట రాయబడింది. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో ఒక వచనాన్ని మనం చదువుకుందాము. యెషయా గ్రంథములోనే యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనములో, ఆనందపురములోని ఆనంద గృహములన్నిటిలో ముండ్ల తుప్పలను బలురక్కసి చెట్లను పెరుగును అని వ్రాయబడింది. ఇక్కడ ఈ వచనములో ఆనందపురములోని ఆనంద గృహములన్నిటిలో ముండ్ల తుప్పలు బలు రక్కసి చెట్లు పెరుగును అనే మాట మనం చదివాం. ఈ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు ఇక్కడ ఆనందపురము, ఆనంద గృహాలు కనబడుతున్నాయి. పురము ఆనందపురమే, గృహాలు ఆనంద గృహాలే. కానీ ఆ గృహాలలో పెరుగుతున్నది ఏమిటంటే ముండ్ల తుప్పలు, బలు రక్కసి చెట్లు పెరుగుతూ ఉన్నాయి. ఆనందపురములో ఆనందం ఉండాలి కదండి. అలాగే ఆనంద గృహాలలో ఆనందం కనిపించాలి. కానీ ఆనందపురములో కానీ ఆనంద గృహాలలో కానీ ఆనందానికి బదులుగా, సంతోషమునకు బదులుగా ముండ్ల తుప్పలు, బలు రక్కసి చెట్లు పెరుగుతూ ఉన్నాయి. ఏమైంది? కారణం ఏమిటి అంటే దేశములో సంతోషం లేదు, సంతోషమంతయు అస్తమించెను అని వ్రాయబడింది. ఈ రోజున మానవ జీవితాలలో ఉండవలసినటువంటి సంతోషం ఉండకుండా అస్తమించిపోతా ఉంది. ఏ కుటుంబంలో చూసినా, ఏ జీవితంలో చూసినా, ఎవరి జీవితాలలో చూసినా అస్తమించినటువంటి సంతోషం కనబడుతూ ఉంది. వారి జీవితాలలో సంతోషమంతయు అస్తమించిపోతా ఉంది. అందుకని పొలములో జనులు కేకలు వేయుచు ఉన్నారు, సంతోషము లేదు అని, ఆనందము దేశములో లేదు, అస్తమించింది అని. కారణం యెషయా గ్రంథంలోనే మనం చదువుతూ ఉన్నాము. ఆ వచనాలను మనం చదివితే ఆనందాన్ని గురించి మరొక మాట ఇక్కడ రాయబడింది. అదేమిటంటే ఆనందపురమే కానీ ఆనంద గృహమే, కానీ ఆ పురములో ఉన్నటువంటి గృహాలన్నీ కూడా ఆనంద గృహాలే, కానీ ఏ గృహములో కూడా ఆనందం కనిపించలేదు.
ఆ ఆనంద గృహాలలో పెరుగుతున్నది ఏమిటంటే ముండ్ల తుప్పలు, బలు రక్కసి చెట్లు. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ మనం ప్రియుల జీవితాలు ఒకవేళ నడిపించబడుతున్నట్లయితే, కొనసాగబడుతున్నట్లయితే, పొలములో జనులు కేకలు వేయుచున్నట్లుగా ఈ రోజున హృదయంలో నిజమైన ఆనందాన్ని, సంతోషాన్ని మనం పొందుకున్నట్టుకు మనం ఇష్టపడుతున్నట్లయితే, ఈ రోజున దేవుని వాక్యం మనకి నేర్పేటువంటి లేక బైబిల్ ఇచ్చేటువంటి ఆ ఆనందాన్ని, సంతోషాన్ని ఈ రోజున మనం పొందుకోవాలని వాక్యం మనకి స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. నిజమైనటువంటి ఆనందం, నిజమైనటువంటి సంతోషం ఈ రోజున ఎక్కడ దొరుకు ఎక్కడ దొరుకుతుంది? ఒక నిజమైనటువంటి సంతోషాన్ని మనం ఎక్కడ పొందగలుగుతాం? ఏ విధంగా అది మనకి దొరుకుతుంది? మన హృదయాల్లోనికి, మన కుటుంబాల్లోనికి ఆ నిజమైనటువంటి సంతోషాన్ని మనం ఎలా తీసుకొని రాగలుగుతాం? ఈరోజు దేవుని వాక్యములో నుండి కొన్ని మాటలు మనం చదువుకుందామండి. సంతోషం అనేది ఎక్కడ మనకి దొరుకుతుంది? ఆనందం అనేది ఎందులో మనకి దొరుకుతుంది? ఈ విషయాల మీద ఒక మూడు ప్రాముఖ్యమైనటువంటి మాటల్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ యొక్క లేఖనాల పరిశీలనలో నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. నిజమైనటువంటి ఆనందం లేక బైబిల్ ఇచ్చేటువంటి సంతోషం ఎక్కడ దొరుకుతుంది? ఆనందం అనేది ఎందులో మనకి కనబడుతుంది, ఎందులో దొరుకుతుంది అనే విషయాల మీద ఈ వాక్యాన్ని మనం ముందుకు కొనసాగింప చేసుకుందాం. మొట్టమొదటిగా ప్రభువునందు ఆనందం మనకి దొరుకుతుంది. మన వాక్యాన్ని మనం గమనించినప్పుడు పరమగీతముల గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనములో ఈ మాట రాయబడి ఉంటుంది. పరమగీతముల గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం, ఆనంద భరితనై నేను అతని నీడను కూర్చుంటేనే అని పరమగీతల గ్రంథంలో ఈ రెండవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడింది. ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటేనే. ఇది ప్రభు ఇచ్చేటువంటి ఆనందం. అంటే ఆనందం అనేది ఆయన యొద్ద మాత్రమే మనకు దొరుకుతుంది. ఈ పరమగీతంలో కనబడుతున్నటువంటి ఇక్కడ ప్రియుడు ప్రియురాలు అనేటువంటి మాటలు మనం చదువుతూ ఉంటాం. ప్రియుడు ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు వారికి సాదృశ్యమైతే ప్రియురాలు సార్వత్రిక సంఘానికి సాదృశ్యంగా కనబడుతుంది ప్రియురాలు. కనుక ఈ షోలమితి అనేటువంటి సార్వత్రిక సంఘం ప్రియులరా, ప్రియుడు అనేటువంటి ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు అతని నీడను నేను కూర్చుంటేనే ఎలా అంటే ఆనందభరితనై అని. కనుక నిజమైనటువంటి ఆనందం ప్రభులో మాత్రమే మనం చూడగలుగుతాం. అక్కడ మాత్రమే మనం ప్రియులర మనకు దొరుకుతుంది. ఆయన యొద్ద మాత్రమే మనం పొందుకోగలుగుతాం. అందుకనే అపొస్తలుడైనటువంటి పౌలు గారు కూడా ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ప్రభువునందు ఆనందించుడి అంటాడు. అంటే ప్రభులో ఉన్నటువంటి ఆనందం ఒక ప్రత్యేకమైనటువంటిది, ఆయన ఇచ్చేటువంటి ఆనందం. ప్రభువునందు ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడు అంటాడు. అనగా ప్రభువునందు ప్రియులారా మనకి ఆనందం, సంతోషం అనేది దొరుకుతుందని పరిశుద్ధ గ్రంథం మనకి స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. యోహాను సువార్తలో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్పినటువంటి వాక్యములో మనం పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనములో చాలా చక్కని మాట ఆనందమును గురించి, సంతోషాన్ని గురించి ప్రభు తెలియపరుస్తూ ఉంటారు. పదిహేనవ అధ్యాయములో ఒక మాటను మనం చదువుకుందాం. పదకొండవ వచనములో, మీ యందు నా సంతోషము ఉండవలెనని, మీ సంతోషము పరిపూర్ణము కావాలనని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అన్నారు. అంటే మీ యందు నా సంతోషము ఉండవలనని, నిలిచి ఉండవలనని, పదకొండవ వచనములో నా సంతోషము మీ యందు ఉండవలనని, మీ సంతోషము పరిపూర్ణము కావాలనని నేను ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచున్నాను అని చెప్పాడు. అనగా ప్రభు యొక్క సంతోషం మన యందు ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. పదకొండవ వచనంలో మీ యందు నా సంతోషము ఉండాలి, నా సంతోషము అంటున్నాడు. అంటే ప్రభువులో మనకి సంతోషం ఉంది. ఆ ప్రభువులో ఉన్నటువంటి ఆనందము, ప్రభువులో ఉన్నటువంటి ఆ సంతోషం మనలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మన కుటుంబాల్లో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మన జీవితంలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకనే నా సంతోషము మీ యందు ఉండవాలని నేను కోరుకుంటున్నాను. కనుక ప్రభువునందు మొట్టమొదటిగా మనకి ఆనందం అనేది దొరుకుతుంది. ప్రభు దగ్గర మనకి దొరుకుతుందండి. ప్రభువులో మనకి నిజమైనటువంటి ఆనందం దొరుకుతుంది. ఈ వాక్యాలను మనం గమనిస్తూ ఉన్నప్పుడు మొదటి సంగతిని మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా నిజమైనటువంటి ఆనందం, సంతోషం, లేక బైబిల్ మనకి ఇచ్చేటువంటి ఆ ఆనందం, సంతోషం ఎందులో మనకి దొరుకుతుంది, ఎక్కడ మనకు దొరుకుతుంది అనే విషయాన్ని మనం రెండవ విషయాన్ని మనం చదువుకుందాము. ఆ యెషయా గ్రంథములోనే పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలను మనం చదువుకుందాము. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలలో ఈ విధంగా రాయబడి ఉంది. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నాకు కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావుల్లో నుండి నీళ్లు చేదుకొనుడి అంటాడు. ఈ ఈ వచనంలో భక్తుడు అంటూ ఉన్నాడు, ఆయన నాకు రక్షణాధారమయ్యాడు కనుక మీరు ఆనందించుడి అంటాడు. అంటే ఆనందం అనేది నిజముగా ఎందులో మనకి కనబడుతుందంటే రక్షణలో ఆనందం మనకి కనబడుతోంది. దేవుడిచ్చేటువంటి రక్షణ ఏదైతే ఉందో అందులో మనకి ఆనందం అనేది కనబడుతూ ఉంది. ఎందుకని ఇక్కడ కూడా వాక్యంలో రాయబడింది, నీవు మా మీద కోపపడితివి, నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించుచున్నావు. నాకు నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నాకు కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. కావున మీరు ఆనందించు ఆనందించుడి, రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొనుడి. ఎవరైతే ఈ రక్షణ అనేటువంటి బావిలో నుండి నీళ్లు చేదుకుంటారో, లేక ఈ రక్షణ అనుభవంలోనికి వస్తారో, ఆ రక్షణ అనుభవంలో ఉన్నటువంటి వారికి నిజమైనటువంటి ఆనందం దొరుకుతుందండి. ఎందులో మనకి ఆనందం అంటే, ఒకటి ప్రభువులో మనకి ఆనందం అని మనం చదువుకున్నాం. రెండవ విషయాన్ని మనం చదువుతున్నప్పుడు రెండవదిగా రక్షణలో మనకి ఆనందం అని వాక్యం మనకి స్పష్టంగా తెలియచేయబడుతూ ఉంది. అందుకని కీర్తనకారుడు యాభై ఒకటవ కీర్తన పన్నెండవ చరణంలో కీర్తనకారుడు మాట్లాడుతూ అంటాడు కదా, నీ రక్షణానందము నాకు మరలా దయచేయము, సమ్మత గల మనసు నాకు కలగజేసి నన్ను దృఢపరచమంటాడు, స్థిరపరచమంటాడు. అంటే రక్షణానందము నాకు మరలా కలగజేయమన్నాడు. రక్షణ ఆనందం అంటే దావీదు ప్రియులర భక్తుడు తన జీవితంలో ఆనందాన్ని పోగొట్టుకున్నాడు, సంతోషాన్ని పోగొట్టుకున్నాడు. తాను చేసినటువంటి పాపమును బట్టి, తాను చేసిన అతిక్రమమును బట్టి ఆ ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. అందుకనే ఇక్కడ అన్నాడు, మరలా నాకు ఆ రక్షణ ఆనందాన్ని నాకు కలుగ చేయము అన్నాడు. అంటే తాను రక్షణలో ఉన్నటువంటి ఆనందాన్ని కోల్పోయాడు. అందుకనే ఈ యాభై ఒకటవ కీర్తన రచించి కన్నీటితో కన్నీటి పర్యంతముగా ఆ కీర్తనలో దేవుని దగ్గర అనేక మాటలను పలికాడు. ఈ రోజున రక్షణలో ఆనందం ఉంది, అది పోగొట్టుకున్నటువంటి దావీదు మరలా దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు, నీ రక్షణానందము నాకు మరలా కలుగజేయము. రక్షణలో ఆనందం అనేది మనం చూస్తున్నాం. దీనికి ఉదాహరణగా అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయంలో కందాకే అనేటువంటి రాణి దగ్గర మంత్రిగా, ధనాగారం అంతటి మీద మంత్రిగా ఉన్నటువంటి నపుంసకుడు యెరూషలేమునకు రథం మీద ప్రయాణం వెళుతూ ప్రయాణం చేస్తూ యెరూషలేములో దేవుణ్ణి ఆరాధించి తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఫిలిప్పు నపుంసకుని కలుసుకొని, నువ్వు చదువుతున్నది నీకు అర్థమవుతుందా అన్నాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము చదువుతూ ఉన్నాడు. నపుంసకుడు అన్నాడు, ఎవడైనాను నాకు త్రోవ చూపకపోతే నాకు మార్గం ఎలా తెలుస్తుంది అన్నాడు. రథం మీద ఎక్కి కూర్చొని ఆ విధంగా ఆ వాక్యాన్ని మనం ప్రియులరు గమనిస్తే నపుంసకుడు యొద్ద ఆ ఆ వచనంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు అతడు యెషయా గ్రంథములో ఉన్నటువంటి యేసు ప్రభువుని గురించినటువంటి ప్రవచనాన్ని తెలియచేశాడు. అలా ప్రవచించినటువంటి ఆ ప్రవచనానికి అర్థాన్ని తెలియచేసిన తర్వాత యేసుక్రీస్తుని గురించినటువంటి సంపూర్ణటువంటి సువార్తను ప్రకటించిన తరువాత దేవుని వాక్యములో మనం గమనిస్తూ ఉన్నప్పుడు అక్కడ ప్రియులరా నపుంసకుడు నీళ్లు రాగానే రథము ఆపి ఇదిగో నాకు ఇదిగో నీళ్లు, బాప్తీసం ఇచ్చుటకు నీకు ఆటంకమేమని అడిగి అక్కడ బాప్తీసం పొంది ఒడ్డుకు వచ్చి సంతోషముతో తన త్రోవను వెళ్ళెను అని వ్రాయబడింది. నపుంసకుడు ఆనందించాడు, సంతోషించాడు. అతనికి సంతోషం అనేది ఎలా లభించింది అంటే అతడు పొందినటువంటి రక్షణను బట్టి. ఈ రోజున రక్షణలో నిజమైనటువంటి ఆనందం ఉంది. నపుంసకుడు సంతోషించుచు తన ఇంటికి తిరిగి వెళ్ళాడు అని పరిశుద్ధ గ్రంథం మనకి తెలియపరుస్తూ ఉంది. ఆ తరువాత చెరసాల నాయకుడు అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయములో పౌలు సీలాలు చెరసాలలో బంధించబడినప్పుడు అర్ధరాత్రి వేళ వారు ప్రార్థనలు చేస్తూ పాటలు పాడుతూ ఉండగా చెరసాల పునాదులు అదిరాయి. భూకంపం కలిగింది, మహాభూకంపం కలిగింది. చెరసాల పునాదులు ప్రియులారా అదిరాయి, తలుపులు తెరవబడ్డాయి, సంకెళ్ళు ప్రియులారా అన్నీ కూడా ఊడిపోయాయి. అటువంటి సమయంలో ఆ చెరసాల నాయకుడు కత్తి తీసి తను ప్రియులరా హాని చేసుకొని పోతూ ఉండగా పౌలు గారు అన్నాడు, నీవు హాని చేసుకొనవద్దు, మేము ఎక్కడికి పారిపోలేదు, ఖైదీలు పారిపో పోయి ఉంటారు అని అతడు భయపడ్డాడు. కానీ పౌలు గారు నువ్వు భయపడవద్దు, మేము ఎక్కడికి పారిపోలేదు. వెంటనే ఆ విషయాన్ని విన్నటువంటి ఆ చెరసాల నాయకుడు అంటాడు కదా, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? ఆ రాత్రి చెరసాల నాయకుని యొక్క ఇంటికి సువార్తను ప్రకటించి, ఆ సువార్తను ప్రకటించినటువంటి చెరసాల నాయకుడు ఆ వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని విని వెంటనే బాప్తీసం పొందినట్లుగా వాక్యంలో రాయబడింది, రక్షణ పొందారు. ఆ ఆ వాక్యములో మనం చదివితే అతడు తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అనే మాటలు మనం చదువుతున్నాం. ఇంటి వారందరితో కూడా ఆనందించారు. ఈ చెరసాల నాయకుని ఇంటి వారందరూ కూడా సంతోషం దేనిని బట్టి వచ్చిందంటే రక్షణను బట్టి వచ్చింది. నపుంసకుని యొక్క ఆనందం, సంతోషం అనేది రక్షణను బట్టి వచ్చింది. ఈ రోజున రక్షణలో నిజమైనటువంటి ఆనందం అనేది మనకి కనబడుతూ ఉంది. మూడవ విషయాన్ని మనం చదువుకుందామండి. మూడవదిగా ఆనందం అనేది బైబిల్ మనకి తెలియజేసేటువంటి ఆనందం ఎందులో ఉంది అని అంటే వాక్యములో నిజమైన ఆనందం మనకి కనబడుతుంది. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనములో రాయబడిన వాక్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనములో ఈ విధంగా రాయబడిన మాటలు మనం చదువుతూ ఉన్నాం. వచనాన్ని మనం చదివినప్పుడు యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఆ వచనాలను మనం తొమ్మిదవ వచనాన్ని కూడా మనం చదివితే, జనులందరూ ధర్మశాస్త్రపు గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యా శాస్త్రీయునగు ఎజ్రాయు జనులకు బోధించుచు లేవీలను మీరు దుఃఖపడవద్దు, ఏడవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పి అంటున్నాడు. మీరు ఆనందించండి, మీరు ఆనందించుట వలన మీరు బలము పొందుతారు అంటాడు.
అనగా ఎజ్రా నెహేమియాలు దేవుని ధర్మశాస్త్రాన్ని వారు చదివితూ వారు ప్రజలకి, అక్కడున్నటువంటి ప్రజలకు వారు చదివి వినిపించి జనులు బహుగా గ్రహించినట్లుగా దాని అర్థము చెప్పిరి అని ఎనిమిదవ వచనంలో రాయబడింది. అటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పిరి. ఆ ధర్మశాస్త్రపు గ్రంథము యొక్క మాటలు చదివిన వారు, విన్నవారు, గ్రహించిన వారందరూ కూడా వారు విని ఏడవటం మొదలుపెట్టారు. వాక్యములో మనం చదివితే మీరు యెహోవా యందు ఆనందించుడి అని వ్రాయబడింది. అంటే వారు ఆనందానికి గల కారణం ఏమిటంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం, అనగా వాక్యములో నిజమైనటువంటి ఆనందం, సంతోషం అనేది దేవుడు మనకి ఉంచాడు. మనం మరొక వాక్యమును మనం నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బైవ చరణంలో కీర్తనాకారుడు అంటాడు కదా, నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బైవ వచనములో ఒక చక్కని మాటను ప్రియులరా తెలియజేస్తాడు. నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను అన్నాడు. నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రమైనటువంటి దేవుని వాక్యములో మనకి నిజమైనటువంటి ఆనందం అనేది ప్రియులరా మనకి దొరుకుతూ ఉంది దేవుని వాక్యమును బట్టి. అని యిర్మీయా గ్రంథంలో కూడా యిర్మీయా ప్రవక్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుని యొక్క మాటలను గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. పదిహేనవ అధ్యాయం పదహారవ వచనంలో, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతి యెహోవా దేవా నీ పేరు నాకు పెట్టబడింది కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందము కలగజేయుచున్నవి అన్నాడు. నీ మాటలు అనగా దేవుని యొక్క వాక్యం, దేవుని మాట మన హృదయానికి నిజమైనటువంటి ఆనందం, సంతోషం కలగజేస్తుందని దేవుని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. ఈ విధంగా దేవుని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయములో కూడా అదే వాక్యాన్ని మనం పదో వచనములో, ఆరవ అధ్యాయము పదో వచనములో మనం చదువుతూ ఉన్నప్పుడు ఒక మాటను మనం చదువుతూ ఉంటాం. యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాన్ని తృణీకరింతురు అనే వాక్యం కూడా ఇక్కడ మనకి స్పష్టంగా తెలియజేయబడతాం. ఏ వాక్యములైతే దేవుడు ఆనందాన్ని, సంతోషాన్ని ఉంచాడో ఆ వాక్యాన్ని మనం అంగీకరించాలండి. అయితే చాలామంది ఈ దినాలలో యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దానిని తృణీకరిస్తున్నారని రాయబడింది. ఈరోజు చెప్పబడినటువంటి మూడు మాటలలో ఆనందం ఎక్కడ ఉంది, సంతోషం మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే, ఒకటి ప్రభువులో మనకి ఆనందం దొరుకుతుంది, రెండవదిగా రక్షణలో మనకి సంతోషం దొరుకుతుంది, మూడవదిగా దేవుని మాటల యందు లేక దేవుని వాక్యమందు మనకి ఆనందం, సంతోషం అనేది దొరుకుతూ ఉంది. కనుక పొలములో జనులు కేకలు వేయుచున్నారు, సంతోషమంతయు అస్తమించుచున్నది, దేశములో ఆనందము లేదు. ఈ రోజున దేవుని సన్నిధిలో ఆనందపురములు కానీ ఆనంద గృహములే కానీ అందులో ఆనందము లేదు. పైగా అక్కడ బలురక్కస చెట్లు, ముండ్ల తుప్పలు పెరుగుతూ ఉన్నాయి. ఈ రోజున మన కుటుంబంలో, మన ఆత్మీయ జీవితంలో, వ్యక్తిగతమైనటువంటి మన జీవితంలో దేవుడిచ్చేటువంటి, ప్రభు ఇచ్చేటువంటి ఆ నిజమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకోవాలనుకున్నట్లయితే ఒకటి ప్రభులోని ఆనందాన్ని ప్రియులారా మనం సంపాదించుకోవాలి. రక్షణను బట్టి మనం సంతోషాన్ని మనం సంపాదించుకోవాలి. మూడవదిగా దేవుని వాక్యాన్ని ధ్యానించుటను బట్టి నిజమైన ఆనందాన్ని దేవుడు మనకి ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు. ఈ మూడు అనుభవాలలో మనం కొనసాగుతూ దేవుడిచ్చేటువంటి ఆ నిజమైన ఆనందాన్ని, సంతోషాన్ని మనము మన కుటుంబాలు పొందుకుందాం. నిజమైన సంతోష సమాధానాలను దేవుడు మనకి, మన కుటుంబాలకి ప్రభు సదాకాలము సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.